నమస్తే, నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. మిత్రులారా, ఒక దశాబ్ద కాలం, ముఖ్యంగా ఈ రెండు మూడు సంవత్సరాలుగా అటు సోషల్ మీడియాలోనూ ఇటు రాజకీయ నేతల్లోనూ గోమాత ప్రస్తావన అధికంగా వస్తుంది. గోమాతను మన సనాతన ధర్మంలో అదొక భాగం, మమేకమై ఉంది గోమాత. గోమాత సకల దేవతలకు నిలయంగా భావిస్తుంది హిందూ సంప్రదాయం. కాబట్టి గోమాతను జాతీయ జంతువుగా ప్రకటించాలని డిమాండ్లు కూడా తెర మీదకి వచ్చినాయి. సరే, హిందూ ధార్మిక సంఘాలు లేదా సేవా సంస్థలు మొత్తానికి గోమాతను మన దేవతగా, ఆరాధ్య దైవంగా, మాతతో అంటే అమ్మతో సమానంగా పూజించే స్థాయి ప్రస్తుతం వచ్చింది. అంతేకాదు, కొన్ని సేవా సంస్థలు అయితే గోమాత యొక్క గొప్పతనం గురించి ప్రచారం కూడా చేస్తున్నాయి. అందులో భాగంగా పుట్టిందే గో ప్రచారక్ సేవా సమితి. దీని వ్యవస్థాపకుడు వ్యవస్థాపక అధ్యక్షుడు టికే గుప్తా. ఈయన గత కొంతకాలంగా ఈ గో ప్రచారక్ సేవా సమితిని ద్వారా ఈ గోమాతకు సంబంధించిన గోమాతకు అది దానం, ఇది మన దా మన గ్రాసం పెట్టడం, గోమాతను పూజించడం అనే కార్యక్రమాలు చేపడుతున్నాడు. అయితే కార్తీక పౌర్ణమిని దృష్టిలో పెట్టుకొని ఈ గోప్రచారక సేవా సమితి ఆధ్వర్యంలో మనకు హైదరాబాద్ శివారులో ఉన్న గాజుల రామారంలోని శ్రీ శ్వేత లింగేశ్వర స్వామి ఆలయంలో నూట ఎనిమిది మంది మహిళలు గోమాతకు సామూహిక పూజలు నిర్వహించారు. చాలా ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఈ శ్వేతలింగేశ్వర స్వామి ఆలయం యొక్క చైర్మన్ లక్ష్మీ నరసయ్య గుప్తా, ఈ శ్రీ వాసవి శివసాయి సేవా ట్రస్ట్ ఫౌండర్ ఉప్పల లక్ష్మీ నరసయ్య గుప్తా, చైర్మన్ ఎవరు మనం వీళ్ళు అతిథులుగా రావడం జరిగింది. అంటే ఆయన ఒక్కడే, ఇద్దరు రెండింటికి, అటు టెంపుల్కు ఇటు సేవా ట్రస్ట్ శ్రీ సేవ శివసాయి సేవా ట్రస్ట్ కూడా చైర్మన్ ఆయనే. ఈ లక్ష్మీ నరసయ్య గుప్తా అతిథిగా వచ్చిండు. ఈ సందర్భంగా ఈ గో ప్రచారక సేవా సమితి ఇది వ్యవస్థాపక అధ్యక్షుడు టికే గుప్తా గారిని అభినందనలు కూడా తెలిపారు. అయితే ఈ కార్యక్రమం చాలా గొప్పగా జరిగింది. ఎందుకంటే నూట ఎనిమిది మంది మహిళలు ఒకే దగ్గర కూర్చొని సామూహికంగా గోమాతకు పూజలు, అంటే దీని ఉద్దేశం ఏంటయ్యా అని గుప్తా గారిని అడిగితే, గోమాత యొక్క గొప్పతనాన్ని ప్రచారం చేయటమే, గో సంతతిని కాపాడుకోవటమే అని ఎవరి గుప్తా గారు చెప్పడం జరుగుతుంది. అంటే మరి ఈ గోమాత అనేది ఇంతకుముందు మనకు తెలియదా?
గోమాతని కల్పతరువు కూడా భావిస్తాం. అలాంటి గోమా మన పురాణాల్లో ప్రాశస్త్యం దాని గురించి ఉంది. సకల దేవతలు గోమాత నిలయంగా పూజిస్తున్నాం. అటువంటి గోమాతకు ఇంతకు ముందు ఎందుకో అనుకున్నంత ప్రచారం జరగలేదు. కానీ ఈ దశాబ్ద కాలంలో ఇటీవల ఒక రెండు మూడు సంవత్సరాల అటు సోషల్ మీడియాలోను ఇటు బయట కూడా విపరీతమైన ప్రచారం జరుగుతుంది గోమాత యొక్క ప్రాముఖ్యాన్ని తెలుపుతూ. కాబట్టి అలాంటి గోమాత యొక్క ప్రాముఖ్యాన్ని, ప్రాశస్త్యాన్ని, విశిష్టతను తెలియజెప్పేందుకు ఈ గో సంతతిని, అంటే మన ఏది దేశీయ గోమా గో సంతతిని పరిరక్షించుకునేందుకు పుట్టిన ఈ గో ప్రచారక సేవా సమితి ఆధ్వర్యంలో ఈ గాజుల రామారంలో ఎంతో గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించడం పట్ల ఈ టీకే గుప్తా గారికి అభినందనలు వెల్లువెత్తుతున్నాయి.